Hello friends, welcome to our channel Job Society. So friends, especially ఈరోజు ఈ వీడియోలో మనం ఒక ప్రముఖ సంస్థ అయినటువంటి ఇన్ఫోసిస్, అంటే ఇది ఒక సాఫ్ట్వేర్ సంస్థ. సో ఈ సంస్థ నుంచి మనకు అఫీషియల్గా ఒక జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఇది మీకు ఇచ్చే జాబ్ రోల్ వచ్చేసరికి ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించినటువంటి జాబ్ రోల్. సో ఈ jobs కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే మీకు సంబంధిత విభాగంలో, అంటే పర్టికులర్ విభాగంలో మీకు డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ చేసేది ఉండాలి. వన్స్ ఒకసారి మీరు డిగ్రీ కానీ బీటెక్ కానీ కంప్లీట్ చేస్తుంటే మీ జాబ్కి అప్లై చేసుకుంటారు. వన్స్ ఒకసారి మీరు అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళు మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేస్తారు. వన్స్ ఒకసారి మీరు సెలెక్ట్ అయిన తర్వాత వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు. ట్రైనింగ్ ఇచ్చి ట్రైనింగ్లో 40,000 రూపాయల జీతం అయితే ప్రొవైడ్ చేస్తారు. సో దాంతోపాటుగా ఇన్ఫోసిస్ మరొక మంచి అవకాశాన్ని మీకు కల్పిస్తుంది ఏంటంటే వాళ్ళు ఫ్రీగా మీకు ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఎనీ సాఫ్ట్వేర్ సంస్థ, not only Infosys, even Wipro, HCL, ఏదైనా ఎనీ సాఫ్ట్వేర్ సంస్థ మీకు ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎందుకంటే మీరు work from home some times చేయాల్సి వస్తుంది కాబట్టి సో వాళ్ళు ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. అంటే ప్రాసెస్ ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన జాబ్ రోల్ ఇస్తూ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయితే మీకు 40,000 రూపాయల జీతంతో పాటుగా 2 నెలలు ట్రైనింగ్ ఇచ్చి ల్యాప్టాప్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కాబట్టి ఈ ఉద్యోగాన్ని కనుక మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఈ వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసి అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసి అప్లై అయితే చేసుకోండి. సో వీడియో చూస్తున్న క్రమంలో మీకు ఎక్కడైనా సరే ఇది మీ ఫ్రెండ్స్కి యూజ్ఫుల్ అవుతుందని మీరు అనుకుంటే కంపల్సరీగా వీడియోని షేర్ చేయండి. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ చేసుకొని పెట్టుకోండి ఫ్రెండ్స్. సో that ఏంటంటే మన ఛానల్లో నేను రోజు పెడుతున్న లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. సో కాబట్టి ముందుగా మీరు వీడియోని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివ్ చేసుకొని పెట్టుకోండి friends. Let's start the notification details on the screen. Friends, మీరు ఇక్కడ చూసినట్లయితే సో వాళ్ళ యొక్క లింక్డ్ఇన్ పేజ్లో ఇవ్వడమే జరిగింది. Infosys BPM is hiring freshers for quote to cash for Bengaluru అని. సో క్లియర్గా మీరు ఇక్కడ చూడొచ్చు జాబ్ డిస్క్రిప్షన్. మీకు జాబ్ లొకేషన్ సరికి బెంగళూరు. ఫుల్ టైం గ్రాడ్యుయేట్ ఎవరైతే కంప్లీట్ చేసి వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. 2018 అండ్ అబోవ్, 2018 నుంచి 2000 అబోవ్ ఈ రోజు వరకు, అంటే ఈ ఇయర్ వరకు ఎవరైతే పాస్ అయ్యారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. షిఫ్ట్స్ వచ్చి మీకు యూకే బేస్డ్ షిఫ్ట్ అయితే ఉంటుంది. సో ఫ్రెషర్స్ అయితే అప్లై చేసుకోవాలి. సో మీకు ఉండాల్సిన స్కిల్స్, గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి. కంఫర్టబుల్ విత్ యూకే షిఫ్ట్స్తో మీరు వర్క్ చేసే కంఫర్టబుల్ ఉండాలి. సో ఎంఎస్ ఎక్సెల్ మీద మీకు గుడ్ నాలెడ్జ్ ఉండాలి. అదేవిధంగా 0 ఫ్రెషర్స్ నుంచి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా సరే ఈ జాబ్స్కి అయితే అప్లై చేసుకోవచ్చు. గుడ్ ఎనలిటికల్ స్కిల్స్ ఉండాలి. ఎనీ గ్రాడ్యుయేషన్ అయితే అప్లై చేసుకోవచ్చు. సో if interest, మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సో మీరు మీ నేము, మీ ఈమెయిల్, మీ మొబైల్ నెంబర్, మీ graduation and year of passing, post graduation and year of passing, total experience, relevant experience, current company name, current CTC, expected CTC, notice period, current location, దీనికి సంబంధించిన అన్నిటి కూడా మీ రెజ్యూమ్ని varshini.sor@infosys.com అయితే మీరు షేర్ చేయాలి. వాళ్ళ ఇంటర్వ్యూ అయితే మీరు షెడ్యూల్ చేసి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు.
సో ఫ్రెండ్స్, ఇది నోటిఫికేషన్ సంబంధించినటువంటి డీటెయిల్స్. మీకు ఇన్ఫోసిస్లో అయితే వీళ్ళు జాబ్ లొకేషన్ అయితే కండక్ట్ చేస్తారు. సో ఫ్రెండ్స్, వన్స్ ఒకసారి మీరు జాబ్లో మీరు సెలెక్ట్ అయిన తర్వాత మీకు 40,000 రూపీస్ పర్ మంత్ శాలరీ అయితే ప్రొవైడ్ చేస్తారు. ట్రైనింగ్ ప్లస్ ల్యాప్టాప్ కూడా మీకు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి details. Interest and eligible candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో ఇలాంటి latest job notification మన ఛానల్ నుంచి కావాలంటే కంపల్సరీగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ తప్పకుండా యాక్టివేట్ పెట్టుకోండి ఫ్రెండ్స్. మనకు ఇంట్రెస్టింగ్ లేటెస్ట్ జాబ్ నుండి మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye, take care and జై హింద్.